స్నేహ సొసైటీ ఆధ్వర్యంలో దివ్యాంగులకు ఏకరూప దుస్తులు పంపిణీ చేశారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని మారుతి నగర్లోని స్నేహ సొసైటీ ఫర్ రూరల్ రీకన్స్ట్రక్షన్స్ ఆధ్వర్యంలో దివ్యాంగుల పాఠశాలలో ఉబంటు ట్రస్ట్ ఆఫ్ ఇండియా ద్వారా స్నేహ సొసైటీ వసతి గృహంలో చదువుకునే అంధులకు, మానసిక దివ్యాంగులకు ఏకరూప దుస్తులు, సివిల్ దుస్తులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఉబంటు ట్రస్టు కోశాధికారి దేవాగాం రామాచారి ఆధ్వర్యంలో విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విశ్రాంత ఐఏఎస్ అధికారి తోగర్ల చిరంజీవుల ఆధ్వర్యంలో ఉబంటు ట్రస్టు ఏర్పాటు చేసి భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో పని చేస్తుందని, ప్రధానంగా ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు వరద బాధితులకు బట్టలు, నిత్యవసరాల పంపిణీ, ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే నిరుపేద విద్యార్థులకు ఏకరూప దుస్తుల పంపిణీ, స్నేహ సొసైటీలో చదువుకునే నిరుపేద దివ్యాంగులకు ఏకరూప దుస్తుల పంపిణీ, సివిల్ దుస్తుల పంపిణీ చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. డెబ్బై మంది మానసిక అంధ దివ్యాంగులకు యూనిఫాంలో పంపిణీ చేశామన్నారు. భవిష్యత్తులో జిల్లాలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో స్నేహ సొసైటీ ప్రధాన కార్యదర్శి yes Siddaiah, principal yes Jyothi, vice principal Rajeshwari, మానసిక పాఠశాల సిబ్బంది, అంధుల పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అధికారి శ్రీ తొగర్ల చిరంజీవులు గారు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడింది. అది మరి చాలామంది స్కూల్లో చదువుకునే బీద విద్యార్థుల కోసం మరి వాళ్ళు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి ఇంతకుముందు కూడా మన జిల్లాలోని చిల్డ్రన్ హోమ్లో ఎవరైతే సెమీ ఆర్ఫన్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా మరి ఆ, ఏకరూప దుస్తులు, సివిల్ డ్రెస్సెస్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మరి మన దివ్యాంగుల పాఠశాల గురించి కూడా తెలుసుకొని వారు మన దివ్యాంగుల పాఠశాలను సందర్శించడం జరిగింది. నిన్న రాత్రి వారు వచ్చి మరి అడిగిపోయారు. సో నేను కూడా ఒక మిస్కన్సెప్షన్లో ఉన్నాను. మా దగ్గర దుస్తులు ఉన్నాయి, ఆ, మీ పిల్లలకి ఇవ్వాలి అనుకుంటే నేను యాక్చువల్గా కొత్తయా పాతయా అనే ఆ, డిలమాలో ఉన్నాను. అయినప్పటికీ కూడా వారు తీసుకొచ్చిన అన్నీ కూడా నూతన వస్త్రాలే, నూతన వస్త్రాలు. అందులో కూడా ముఖ్యంగా ఎవరైతే హాస్టల్లో చదువుకుంటున్న పిల్లల కోసము ఈ వస్త్రాలు అనేది అందించడం జరుగుతుంది. సో కాబట్టి మరి ముఖ్యంగా ఉబంటు ట్రస్ట్ ఆఫ్ ఇండియాకి మరి నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముఖ్యంగా మరి ఆ, ఈ పిల్లల్ని సెలెక్ట్ చేసుకొని వీళ్ళ దగ్గరికి వచ్చి మరి వాళ్ళకి ఉచితంగా నూతన వస్త్రాలు అందించడం అనేది చాలా అభినందనీయం. మరి రాబోయే కాలంలో కూడా తప్పకుండా వారి సహకారం మాకు అందిస్తారని ఆశిస్తూ, మరి రామాచారి గారు వారి గురించి ఒక రెండు విషయాలు చెప్పాలంటే, రామాచారి గారు ఈ ఉబంటు ట్రస్ట్ ఆఫ్ ఇండియాకి ఆ, కోశాధికారిగా పనిచేస్తున్నారు. వారు నిజామాబాద్ జిల్లాలో మరి హెడ్ మాస్టర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. తను విశ విశ్రాంత ప్రధానోపాధ్యాయులు. మరి వారు ఆ, ఈ ట్రస్ట్లో కోశాధికారిగా చేస్తూ మరి జిల్లాలో ఏవైతే నీడీ ప్లేసెస్ ఉన్నాయో వాటిని వారు ఐడెంటిఫై చేసి వారి చైర్మన్ గారికి చెప్పడం జరుగుతుంది. మరి వారి చైర్మన్ గారి ఆదేశాల అనుసారంగా మరి ఈ నీడీ పిల్లలకి దుస్తులు అనేది పంపించడం జరుగుతుంది. మరి వారిని సందర్భంగా రెండు విషయాలు మాట్లాడవలసిందిగా నేను కోరుతున్నాను.
మిత్రులు సురేందర్ గౌడ్ గారు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, చిన్నారి విద్యార్థిని విద్యార్థులందరికీ నా యొక్క శుభాభివందనాలు. ఈ ఉబంటు ట్రస్ట్ ఏంటంటే నేను ఉన్నాను నేను ఉన్నానంటే అభయహస్తంలాగా ఎవరికైతే సాయం అంద అందవలసిన అవసరం ఉందో వారికి సరైన రీతిలో సాయం అందించడానికి కొరకు మా యొక్క మిత్రులు గౌరవనీయులు శ్రీ టి చిరంజీవులు గారు, ఐఏఎస్ ఆఫీసర్ గారు, వారి యొక్క తలంపుతో ఈ యొక్క ట్రస్టును ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం మన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కాకుండా త్రూఅవుట్ ఇండియాలో ఎలాంటి సందర్భంలో ఆపదలు ఉన్నటువంటి వారికైనా కానీ ఈ యొక్క సంస్థ ద్వారా సాయం అందించబడుతుంది. ఉదాహరణకు ఫ్లడ్స్ వచ్చినటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు కంబళ్ళు కానీ ఇతరత్ర దుస్తులు కానీ ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు దుస్తులు ఇవ్వడం జరుగుతుంది. ఈ అది దీని ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా యొక్క మిత్రులు చిరంజీవి సార్ గారు, నేను యాక్చువల్గా మేమిద్దరం క్లాస్మేట్స్, క్లోజ్ ఫ్రెండ్స్. మేము చాలా కష్టపడి చదవడం జరిగింది. అసలు విద్యార్థి దశలో ఎంత ఎంత శ్రమ కోర్చి విద్య అభ్యసిస్తాము అనేటువంటి తలంపు తపనతో ఈ యొక్క సాహసోపేతమైనటువంటి ఈ కార్యక్రమానికి మా మిత్రులు ఒడిగట్టి నాంది పలికి మంచి సంస్థను స్థాపించడం జరిగింది. ఇది చాలా చక్కటి మంచి రీతిలో చాలామంది పెద్ద మన్ పెద్ద పెద్ద మనసుతో పెద్ద మనుషులు ఈ యొక్క సంస్థకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. చాలా సంతోషం. నాకు కూడా మా మిత్రుడు సురేందర్ గౌడ్ గారు చెప్పడం జరిగింది. ఏమిటంటే ఈ యొక్క స్నేహ సొసైటీలో చాలామంది విద్యార్థులు ఇలాంటి స్థితిలో ఉన్నారని చెప్పేసి, ముఖ్యంగా పెద్దలు సిద్ధయ్య సార్ గారి గురించి కూడా బాగా చెప్పారు. వారు మంచి సొసైటీలో చాలా నిష్ఠతో పనిచేసేటువంటి వ్యక్తులు. అన్న ఇలా ఉంది, మరి ఆ విద్యార్థులకు కూడా అవసరం ఉంది అంటే నేను సరే అని చెప్పేసి రాత్రి పదిన్నర గంటలు అనుకుంటే సమయంలో వచ్చేసి సార్ని కలి కలవడం జరిగింది. నేను ఎవరో సార్కి తెలియదు, డైరెక్ట్ సారు మా మిత్రులు మాత్రం పరిచయమే. అన్న ఇట్లా ఉంది మరి సార్ ఏమంటారంటే సరే మీరు రేపు రండి అని చెప్పడం జరిగింది. అయితే ఈరోజు నేను సరైన రీతిలో మీకు ఈ యొక్క దుస్తులు ఇంకా తక్కబడినట్టు అనిపిస్తే ఇంకా ఇక ముందు కూడా నేను తప్పకుండా కావలసినటువంటి దుస్తులన్నీ మీకు సమకూరుస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.